ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. సెప్టెంబర్ 9వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం. మనము మేలు చేయుటయందు విసుకకయుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు ప్రేమలో కొనసాగుతున్న మనము ఎంతో ధన్యులము. ఆయనను నమ్ముకొనుట ద్వారా మనకు ఎంతో మేలు కలుగుచున్నది. ఏ కొదువ చెయ్యక సమృద్ధి అయిన ఆశీర్వాదములు కుమ్మరిస్తున్న ఆయన జీవ మార్గములో పయనించే మనము ఇతరుల ఎడల కూడా దేవుని ప్రేమను కనబరిచే వారముగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభువు తన ఇచ్చిన ఆజ్ఞల ద్వారా తెలియచెప్తున్నాడు. నిన్ను వలె నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించమని ఇచ్చిన ఆయన యొక్క ఆజ్ఞను దేవుని బిడ్డలముగా మనం ఆచరించవలసినదే, ఆచరించాలి కూడా. దేవుని యొక్క నిష్కలంకమైన ప్రేమను పొందుతున్న మనము అవసరతలు ఉన్నవారికి, ఇతరులకు మేలు చేయుటకు అలయక వెనుదీయక చేసినట్లయితే మనకు ఎప్పుడు ఏది అవసరమో అట్టి తగిన కాలమందు తన కృపా కటాక్షములను మన ఎడల కుమ్మరించి మన ఆశలను ఫలింపచేసి విస్తారమైన పంట కోసుకునే ధన్యతలతో మెండుగా పొందగల శక్తిని దయచేయువాడై ఉన్నాడు. కావున ఈరోజు వాక్య వాగ్దానం ద్వారా ఆశీర్వాదాలు పొందుతున్న మనపై నిండారుగా యేసుక్రీస్తు ప్రభు సమృద్ధమైన మేలులతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. సమృద్ధి అయిన మేలులను మాపై కుమ్మరించి ఆశీర్వాదములతో నింపుతున్న మా క్రీస్తు ప్రభువ, నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా మేము పొందిన దీవెనలను ఇతరులకు సహాయం చేసే విధముగా నీ ప్రేమను స్వరూపం ధరి మేలులు చెయ్యమని హెచ్చరించిన తండ్రి, నీకు స్తోత్రములు. ఇట్టి మేలులు చేయుటయందు విసుగక నీ జీవ మార్గములో పయనించి నీయందు భయభక్తులు కలిగి కావలసిన వారికి ఉపకారములు చేయగల శక్తిని మా ఎల్లరికూ అనుగ్రహించుము. ఇతద్వారా మేము నూరంతల ఫలమును నీ నుండి పొందగల స్థితిలో నడపమని వేడుకొనుచున్నాము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖములోను, విచారంలోను, ఆపదలోను, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము.
ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ, ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు మేలు చేయుటయందు వెనుదీయక జీవితంలో తగిన కాలమందు నిండారుగా పంటను కోసుకునే ధన్యతలను మన ఎల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ.